అయితే మనం పప్పు ఈ కప్పుతో తీసుకున్నాం కదా, అయితే బెల్లం తురుము కూడా ఈ కప్పుతోని ఒక కప్పు, మళ్ళీ సగం కప్పు తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. నేను ఆల్రెడీ కొలిచినా కానీ మీకు చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ చేస్తున్నా. One and half cup one and half cup బెల్లం వేసినాం కదా, అయితే ఈ చిన్న గ్లాస్తోని కప్పున్నర వాటర్ వేసుకోవాలి ఆనకం కోసం ఇది. Hi friends, welcome back to Sabitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ విశ్వవసనామ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మీకు అర్థమయ్యపోయి ఉంటుంది ఇప్పటికీ. అంటే ఉగాది అని అంటే మన స్పెషల్ ఏంటిది, బూరెలు. బూరెలు ఇవాళ నేను ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. చూడండి, ఈ కప్పుతోని నేను శనగపప్పు తీసుకున్నా, ఒక కప్పు నానబెట్టేసుకున్నా, హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు ఇది కడిగేసిన ఆల్రెడీ, ఇది కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో పప్పు వేసేసుకున్నాం కదా, ఒక చెంబు వాటర్ వేసుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. పప్పు మరీ మెత్తగా కాకుండా మరీ వక్కలు వక్కలు కాకుండా కొంచెం ఇట్లా చుంచేస్తే లోపల చిన్నగా తెల్ల పలుకులాగా ఉండాలి. ఇప్పుడు పప్పు ఉడికే అంత లోపల మనం పిండి కలిపి పెట్టుకుందాము. అయితే ఈ కప్పుతోని నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా. అయితే ఇదే కప్పుతోని ఇంకో కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నా. రెండు కప్పులు మైదా గోధుమ, మొత్తం గోధుమ పిండి అయినా కలర్ అనేది అంత క్లారిటీ ఉండదు, అంటే కొంచెం గోధుమ పిండి బ్రౌన్ అంటే గోల్డ్ కలర్లో వస్తుంది కదా, మైదా పిండి కొద్దిగా వైట్ ఉంటుంది. అది ఇది రెండు మిక్సింగ్ అయితే బూరెలు అనేవి మంచిగా వస్తాయి. ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి, చిటికెడంత ఉప్పు. మనకి బూరెలు సాఫ్ట్గా రావాలని అంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఇప్పుడు మనం రెండు కప్పుల పిండి తీసుకున్నాం కదా, మైదా పిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు. అయితే దానికి సరిపడంత అంటే ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ నానబెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఈ గోధుమ రవ్వ నానబెట్టి దాంట్లో కలపడం వల్ల ఏంటిదంటే మనకి బూరెలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి, మంచిగా మెత్తగా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నట్టు. రవ్వ నానింది కదా, అయితే ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు ఉంది, కొంచెం షుగర్ వేసుకున్నాం కదా, దీనిలో కొద్దిగా నూనె వేసుకోవాలి.
ఇది నెయ్యి, నెయ్యి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి మంచిగా, పిండి నూనె నెయ్యి ఇదంతా కలిసేటట్టు ముద్దలాగా. ఇది కలిసిన తర్వాత మనం రవ్వ నానబెట్టినాం కదా, రవ్వతోని కలపాలి, వాటర్ వేయద్దు ఇప్పుడే. చూడండి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఈ రవ్వ నానబెట్టిన రవ్వ దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాం కదా, ఇట్లా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మరీ గోధుమ పిండి చపాతీ లాగా కాకుండా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలిపినాం కదా, కొంచెం నూనె వేసుకుందాం దీనికి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలిపినాం కదా, దీన్ని ఒక టెన్ మినిట్స్ అన్న ఫిఫ్టీన్ మినిట్స్ అన్న పక్కకి పెట్టేసుకుందాం నాంతది. టూ విజిల్స్ వచ్చినాయి కదా, పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఓకే, ఉడికింది. నేను చెప్పిన కదా ఇట్లా రావాలి, ఇట్లా ఒత్తితే లోపల చిన్న పలుకులాగా ఉండాలన్నట్టు. ఈ పప్పు ఇప్పుడు జల్లట్లు వేసుకుందాం, నీళ్ళన్ని అడగట్టేసుకుందాము. పప్పు చల్లారింది, మనం మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. అయితే మనం పప్పు ఈ కప్పుతో తీసుకున్నాం కదా, అయితే బెల్లం తురుము కూడా ఈ కప్పుతోని ఒక కప్పు, మళ్ళీ సగం కప్పు తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. నేను ఆల్రెడీ కొలిచినా కానీ మీకు చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ చేస్తున్నా. One and half cup one and half cup బెల్లం వేసినాం కదా, అయితే ఈ చిన్న గ్లాస్తోని కప్పున్నర వాటర్ వేసుకోవాలి ఆనకం కోసం ఇది. అయితే స్వీట్ ఎక్కువ కావాలనుకున్నారు కాబట్టి ఇంత వేసుకోవచ్చు, స్వీట్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒకటే కప్పు వేసుకోవచ్చు. లేదు అంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు, షుగర్తో చేసుకోవచ్చు.
మన బెల్లం ఆనకం వచ్చేంతసేపు మనం ఇది కుడుక రెండు కుడుకలు, ఒక కొన్ని ప పది ఇరవై ఇలాచీలు పొట్టు తీసి వేసుకొని మిక్సీ పట్టేసిన. అంతసేపు ఇలా మిక్స్ ఇది కలిపేసుకుందాము పప్పులో. అయితే నాకు ఒక డౌట్, అంటే మీకు డౌట్ క్లారిటీ మీకు ఉంటే చెప్పండి. ఏమన్నా నార్మల్గా ఉగాది రోజు బూరెలు ఎందుకు వేసుకుంటారు అంటే, నార్మల్గా స్వీట్స్ అయితే అన్నీ ఉంటాయి కదా, బాదుషా కానీ జిలేబీ కానీ లేకపోతే గులాబ్ జామ్ కానీ కర్జెలు కానీ ఇట్లా అన్ని రకాల స్వీట్స్ ఉండగా బూరెలే స్పెషల్గా ఎందుకు వేసుకుంటారు అనేసి నాకు డౌటు. లేకపోతే కొత్త సంవత్సరం కాబట్టి మనకి మనం నార్మల్గా ఎట్లా అంటే సంవత్సరంలో అన్ని కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి కాబట్టి దానికి ఒకటి మనం పచ్చడి చేసుకుంటాం, ఉగాది పచ్చడి. దా అది చేసుకున్నామనంటే సరే రూల్ ఉంది, కానీ బూరెలే ఎందుకు చేసుకుంటారు అని నాకు డౌటు. నాకు తెలియదు, మీకు తెలిస్తే ఇట్లా కామెంట్లో చెప్పండి. బెల్లం ఆనకం వచ్చేసింది చూడండి, ఇగో తీగలాగా వస్తుంది కదా. అయితే ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకుందాము. అయితే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి. అయితే అడుగున ఇసుక ఉంటుంది కదా బెల్లంలో, అయితే అడగట్టుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. సరిపోయింది అనుకోండి ఏం కాదు, మరీ పలచగా అయింది అనుకోండి రావు కదా బూరెలు. ఈ పప్పు మొత్తం లోపల ఇక తెల్ల తెల్ల పలుకులా ఉన్నాయి కదా గట్టి గట్టిగా, ఇదంతా మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇది సరిపోలేదు, ఇంకా కొంచెం వేసుకుందాం మనం. చల్లారిన తర్వాత ఇట్లా చేతితో కలుపుకున్నాం అనుకోండి మొత్తం కలుస్తుంది. ఇక చెంచాతో అంటే బాగా టైం పడుతుంది కదా, ఇక చేతితో కలుపుకుంటే బెటరు. చల్లారిన తర్వాత కలుపుకోండి, వేడి వేడిలో పెట్టాను అనుకోండి బొగ్గలు వచ్చేస్తాయి. మరి మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా పక్కకి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే మంచిగా స్మూత్గా అయిపోతుంది.
కలుపుకున్న తర్వాత నెయ్యి కొంచెం ఇట్లా అరచేతికి రాసుకోవాలి. అరచేతికి రాసుకొని చిన్న పూరీ పిండి అంత తీసుకోవాలి ముద్ద. ఇట్లా ఇట్లా నలిచేసి ఒకసారి ఇట్లా వెడల్పు చేసుకోవాలి. ఇంత చిన్న ముద్దలా తీసుకొని ఈ పిండి కొంచెం వెడల్పు చేసినాం కదా, ఇట్లా వేసుకుంటూ ఇట్లా ఒత్తుతూ ఇట్లా దింపుకోవాలి. ఇట్లా దింపుకుంటా ఉంటే మనకు పిండి అనేది పైన వస్తూ ఉంటుంది. ఇంకో ఇప్పుడు ఇది పూరిలాగా ఒత్తేసుకోవాలి. అయితే మన వీడియోస్ కూడా చూడండి, ఇంకా వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ చూడండి, షేర్ చేయండి. బూరె ఒత్తేసుకున్నాం కదా, స్టవ్ మీద పెనం పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని పూర్ణం వేసుకోవాలి. మళ్ళీ పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఇంత ఇంత వేస్తానంటే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి, ఫ్రెష్ది, కల్తీ నెయ్యి కాదు, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను. సేమ్ ఇక మిగతాయి కూడా ఇట్లనే ప్రిపేర్ చేసుకోవాలి. మంచిగా ఇట్లా వేసుకుంటా అంటే పిండి అనేది కూడా ఎక్స్ట్రా రాదన్నట్టు, మంచిగా పూర్ణంతో సమానంగా పిండి కూడా సాగుతుంది. మనకి ఇట్లా పూర్ణ ఇది చేయితో కూడా తీసుకొని తిప్పే అంత ఉంటాయి మంచిగా. చూడండి, ఇగో మన బూరెలు ఇట్లా వంగుతాయి కూడా మంచిగా పిండి అట్లా కలుపుకుంటే. చూడ చూడండి మన బూరెలు రెడీ అయిపోయినాయి. వీటికి పేర్లు బూరెలు, bakshalu, పూర్ణాలు, bobbatlu, రకరకాల పేర్లు ఉన్నాయి. ఇక మన తెలంగాణలో అయితే ఎక్కువ బూరెలు అని అంటారు. చూడండి, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. బాయ్. నేను చెప్పిన క్వశ్చన్ అయితే గుర్తుంది కదా, కామెంట్ అయితే చేయండి. అట్లనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.